Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మంచి ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఇప్పుడైతే నేను పైకి సునీత వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను, చందు వాళ్ళ ఇంటికి. ఏం చేస్తుంది సునీత స్పెషల్స్ ఇవాళ చూద్దాం.
ఏం చేయట్లేదు మేడం.
ఏం చేస్తున్నావు సునీత?
గోరుచిక్కుడుకాయలు మొన్న తీసుకొచ్చి అలానే ఉన్నాయి.
కుక్కర్ పెట్టింది,
రైస్ పెట్టావు ఓన్లీ యోధా వాళ్ళకి మార్నింగ్ వండేసా.
గోరుచిక్కుడుకాయలు నిన్నే పెట్టింది, జొన్నలు జొన్నలు ఎండ పెట్టిందంట.
ఇప్పుడు మా వరకు అయితే రైస్ వండుతున్నా.
ఏం జరిగింది సునీత?
అన్ని పావురాళ్ళు వచ్చి మొత్తం తినేసినాయి. మళ్ళీ తెచ్చి లోపల
ఇక్కడ ఏదన్నా ఎండబెడితే పావురాలు బతకనీయమండి. నా శనగపప్పు అయితే పెట్టి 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 సగం తిన్నాయి.
చింతపండు పెట్టి పెట్టి వాన తడిచింది.
చింతపండు ఏమో వానకు తడవడం, పప్పు ఏమో పావురాలు తింటాం. ఇది మా పరిస్థితి.
అసలు దాని నిండా పెట్టే ఒకేసారి కుప్ప కుప్ప వచ్చేసి తీరిపోయి
మరి జొన్నలు అసలే బతకనీయవు మరి పావురాలు.
అందుకే అంతే. దాన్ని మిక్సీలో వేసేసి పిండి చేస్తాం. పిండి చేసేసుకొని జావ చేసుకొని ఇంక రోజు రేపటి నుండి ఇడ్లీ దోశ మానేసి రోజు ఒక గ్లాసు జావ తాగాలని ఫిక్స్ అయిపోయి ఎండబెట్టా.
అబ్బా,
ఇంకా బార్లీ గింజలు పొడి చేశాను నిన్న కొంచెం, అవి కూడా మిక్సీలో వేసి కొంచెం మెత్తగా పౌడర్లా చేసాను.
ఇవాళ కూడా ఎండ కంప్లీట్గా రావట్లేదు.
బట్టలు అయితే చేత్తో పిండి అవన్నీ అక్కడ వేసి అవి కలర్లు పోతాయి.
ఎందుకు మరి చేత్తో పిండుతున్నావు బట్టలు?
కొత్త డ్రెస్సులు కాదు, వాషింగ్ మిషన్లో షర్ట్లు వేయను, యోధ డ్రెస్సులు వేయను, నా డ్రెస్సులు కూడా కొత్త వేయను. రెగ్యులర్గా వేసుకునే స్కూల్ డ్రెస్సులు అవి కూడా వైట్ వేయను. ఏదైనా కలర్ అంటుంది అక్క వైట్ డ్రెస్సులకి.
అవును.
డ్రెస్సులు కూడా కొన్ని కలర్ పోతూ ఉంటవి. అందుకని అవన్నీ టబ్బుడైన నిన్నటివి మొన్నటివి. నిద్ర వస్తుంది పండుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ పని ఉందని
నువ్వు అట్లనే అంటావు, రోజు అట్లనే అంటావు. కిందికి వచ్చి వెళ్ళి కాసేపు పడుకోవాలక్క అంటావు.
మళ్ళీ ఓపిక చేసి మళ్ళీ నాకు మీ ఇంటికి వచ్చి కూర్చున్నప్పుడు అయితే నిద్ర వచ్చింది తెలుసా, పనామ వచ్చింది అప్పుడే మళ్ళీ గిన్నెలు అయిపోతాయి అని
అదే రోజు అదే మాట అంటావు. పిల్లల్ని దింపొస్తావు, కూర్చొని అబ్బా పడుకోవాలి ఇప్పుడు పోయి అంటావు, మళ్ళీ పని చేసుకుంటూనే ఉంటావు.
మొన్న పండుకున్నా. అవును, ఇంట్లో ఎవరన్నా ఒకళ్ళు మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే పండుకుంటే టెన్షన్ ఉండదు.
ఉంటే అవును అవును
అమ్మాయి నేను పండుకున్నా కూడా గిన్నెలు ఆమె వస్తే గిన్నెలు వేయచ్చు, బట్టలు వాషింగ్ మిషన్లు వేస్తే ఎండేయటానికి ఒకళ్ళు, కొంచెం టీ టిఫిన్ పెట్టించే వాళ్ళు ఉంటే ఏమనిపించదు.
అవును అవును.
కానీ
ఏం అన్నీ మనమే చేసుకోవాలంటే ఏడబడుకుంటాం.
మరి అంత ఎక్కడ పని అక్కడే ఉందంటే వచ్చే నిద్ర కూడా పోయింది.
గోరుచిక్కుడుకాయ కూర చేస్తుంది, గోరుచిక్కుడుకాయ కూర. బచ్చల కూర ఇస్తా అన్నావు.
అవును తీస్తాం, ఫ్రిడ్జ్లోనే ఉంది. నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేయట్లేదు గోరుచిక్కుడుకాయలు,
ఓన్లీ గోరుచిక్కుడుకాయ.
ఓన్లీ గోరుచిక్కుడుకాయ నూనె కొంచెం వేడైన తర్వాత వేస్తా. తలకు ఆయిల్ పెట్టింది అననైతే, అనను ఆయిల్ పెట్టింది, నాకు తలనొప్పి వస్తుంది అంటే జిడ్డు కారుతుంది.
కాగినట్టుంది నూనె. అవును, నిన్న బాగా పెట్టిందిగా.
అసలు జిడ్డు కారిపోతుంది మొహం కూడా.
ఓ మొత్తం ఒక్కచోటే పోసింది నిన్న ఆయిల్ అంతా నెత్తి మీద.
అవును అవును.
ఉత్త గోరుచిక్కుడుకాయ చేస్తుంది అంటే ఎట్లా చేస్తుంది? మగ్గిచ్చి ఉప్పు కారం వేస్తావా? అంతే.
సన్నటి మంట మీద మంచిగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, కారము, పసుపు, ఎల్లిపాయ వేస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్. అవునా? ఈసారి చేయాలి నేను కూడా.
మరి కూర కూర కాకుండా మరీ ఫ్రై లాగా కాకుండా.
అదే అదే అర్థమైంది.
ఆలుగడ్డ కూరలో కూడా నేను ఉల్లిగడ్డలు వేయను. బెండకాయ, ఆలుగడ్డ, దొండకాయలో ఉల్లిగడ్డలు వేయను.
ఉమ్,
ఉల్లిగడ్డ వేయను. పచ్చిమిర్చి కూడా ఎప్పుడో ఒకసారి వేస్తా.
ఉమ్,
పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేయను. ఇలా మూత పెడితే మంచిగా ఉడికిపోతుంది.
ఉమ్. ఇప్పుడు సాల్ట్ వేయవా కొంచెం?
ఆయిల్
ఉత్తగా అవి ఆయిల్తో మగ్గుతాయి.
కొద్దిసేపు మగ్గిందా ముందే సాల్ట్ వేస్తే ముక్కకేమో సాల్ట్ ఉంటుంది.
అదే అదే.
కొద్దిసేపు నూనెలో మగ్గుతాయి సన్నటి మంట మీద అవి.
ఉమ్, ఉమ్,
ఫ్రై లాగా మంచిగా, మరి ఫ్రై లాగా బాగోదు.
ఉమ్.
దాని మీద మూత.
నా దగ్గర ఇలాంటి కుక్కర్ ఉందని వాళ్ళకు కూడా ఇంత చిన్న కుక్కర్ కావాలని తెప్పించుకుందండి. నాకు చిన్న చిన్న వస్తువులు అంటే ఇష్టం నాకు కూడా బాగా. బుల్లి కుక్కరు, బుల్లి బుల్లి బాండీలు, బుల్లి బుల్లి గిన్నెలు నాకు చాలా ఇష్టం అన్నమాట.
అందుకే నేను కూడా తెచ్చుకున్నాను.
ఏవి కొబ్బరి చిప్పలు చూపి చూడండి, కొబ్బరి చిప్పలు ఉన్నాయంట చాలా.
నేను వారం వారం శనివారం శనివారం శుక్రవారం శుక్రవారం కొబ్బరికాయ కొడుతూ ఉంటా. అవన్నీ బయట పెడితే సన్నటి ఈగల్లాగా వస్తాయని చెప్పి డైరెక్ట్ ఫ్రిడ్జ్ డోర్లో పెడితే ఇలా మంచిగా ఎండిపోయి వచ్చింది చూడు.
మంచిగా ఎండినాయి. కొబ్బరి నూనె అన్నది తీసుకో అక్క అని అంటే ఎందుకు ఉండని కజ్జికాయలు చేద్దాం అంటున్నా.
కొబ్బరి పాలన్నా
ఒక రోజైతే నేను సునీత ఇద్దరం కలిసి కజ్జికాయలు చేస్తాము. కొంచెం నాకు ఒకళ్ళు హెల్ప్ ఉంటే చేస్తా, ఒక రెండు మూడు గంటలన్నా పడుతుంది అది చేయడానికి.
ఇదిగో నూనె ఉండదు.
అది ఇంకో జీళ్ళు అండి, మేము చిన్నప్పుడు తినేవాళ్ళం, చిన్నగా ఉండేవి అనమాట చిన్నప్పుడు. ఇప్పుడేమో పెద్దగా వస్తున్నాయి. అవి గట్టిగా కూడా ఉండేవి జీళ్ళు.
అక్క అవి దవడలో పెట్టుకునే
ఇవ దవడలు చిన్నప్పుడు మీకు ఎంతమందికి గుర్తుందండి జీళ్ళు తిన్నది? కామెంట్లో పెట్టండి. అసలు మస్తు తినేవాళ్ళం, పావలాకు ఒకటి పావలాకు ఒకటి వస్తుండేది అనమాట. చాలా టేస్ట్ ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది బెల్లం జీళ్ళు. ఆడపిల్లలకి హెల్త్కి చాలా మంచిది అనమాట. బ్లడ్ మంచిగా వస్తుంది, ఐరన్ ఐరన్ ఫస్ట్ చాలా మంచిది. సో ఇప్పుడైతే నాకు సునీత ఇది ఇచ్చింది, తింటున్నా ఇప్పుడు నేను.
నేను చిన్నప్పుడు అవే బిస్కెట్ ఈ రెండే తినేది నేను. ఆ రెండు కొనుక్కొచ్చేది.
బచ్చల కూరనా
ఇంకా ఉంది మా చెట్టు బచ్చల కూర.
ఇది? బచ్చల కూరనా? సునీత వాళ్ళ ఇంట్లోదండి ఇది, ఖమ్మంలో. అసలు
ఉమా కోసింది, నేను కోసా, మా మరదలు కోసుకుంది. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉందంట అక్క. బచ్చల కూర వేసి మామిడికాయ వేసి పప్పు వండితే మస్తు ఉంటుంది అక్క.
సూపర్ ఉంటుంది. రేపు అదే నేను చేసేది.
మామిడికాయ తెచ్చుకుందాం మనం. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి తెలుసా ఆకులు. ఇంకో చూడు ఎంత పెద్దగా ఉంది తమలపాకు
వాయమ్మా, మన వినాయకుడిని పెట్టొచ్చు అందులో.
చూడు. నేనన్నా మా మరదలతో కవితక్క తమలపాకు బజ్జీ చేసి నువ్వు కూడా ఇక్కడ కట్ చేసి బచ్చల కూర బజ్జీ చేయన్న.
వేయొచ్చు.
ఇంత పెద్దగా వచ్చింది చూడు ఆకు.
బచ్చల కూర ఆకు చూడండి అసలు.
పెద్ద పెద్దగా ఉన్నాయి అక్క. ఇస్త్రాక ఇది
వామ్మో, ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే.
పెద్దగా ఉన్నాయి ఇంకా మేము అన్నీ కొయ్యలే కానీ పెద్ద పెద్ద అన్నీ ఇట్లా పెద్ద పెద్ద కట్ చేసి పెట్టినాం మేమైతే ఫోల్డింగ్ లాగా వాటిని. అసలు ఎంత పెద్దగా ఉన్నాయో నాకు బచ్చల కూరలు ఆకులు. ఇంకో అమ్మ బాగుంది కదా.
సునీత వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట బచ్చల తీగ.
తమలపాకు దొరకపోతే మనం గౌరమ్మను పెట్టుకోవడానికి భలేగా ఉన్నాయి ఇవి. నేను ఇంట్లో తమలపాకు లేనప్పుడు ఏం చేస్తా తెలుసా, మనీ ప్లాంట్ చెట్టు ఉంటుంది కదా, దాని ఆకు తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటా, ప్రమిది కింద పెట్టుకుంటే గ్రీన్గా బాగుంటుందని అట్లా చేస్తా. చూడు మంచిగా బాగుంది కదా గ్రీన్గా ఆకులు, ఎంత బాగుందో చూడు.
భలే ఉన్నాయండి అసలు. ఒక తమలపాకు అయిపోద్ది, అది ఒక ఇస్త్రాకు అయిపోద్ది.
ఉంది
మూడు వచ్చినాయి విజిల్స్.
బంద్ చేసేసా. ఇంకొకటి రాని అన్నము కొంచెం వాటర్ వాటర్ అవ్వకుండా నాలుగు విజిల్స్. పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు, మేము అది కోసాం అంతవరకు. అసలు ఎంత పెద్దగా ఉన్నాయో నాకు ఆకులు.
అసలు ఎంత బాగున్నాయి అసలు. బచ్చల కూర ఉప్పు చింతకాయ పచ్చడి. నేను ఈసారి ఖమ్మం వెళ్ళినప్పుడు అమ్మ దగ్గర తెచ్చుకుంటా. ఉప్పు నా దగ్గర ఉప్పు చింతకాయ అయిపోయింది.
ఏం ఏం చేయాలి?
బచ్చల కూర ఉప్పు చింతకాయ కలిపి పచ్చడి చేయాలి.
ఉంది అక్క తొక్కు ఉంది చింతకాయ ఉంది.
ఉందా నీ దగ్గర? అయితే రేపు చేస్తాయి.
నీకు కవర్ ఇస్తాను, కిందికి పోవాలి కదా, కవర్ ఇస్తాను,
ఓ కుక్కరు ఐదైనాయి.
బంద్ చేసి వస్తా. మీకే
అసలు ఎవరైనా ఇంత పెద్ద ఆకులు చూసారా అండి? బచ్చల కూర ఆకు. ఇది బచ్చల కూరే, మీరు ఇంకేదో అనుకోకండి, ఇది బచ్చల కూర ఆకే. చూడండి ఎంత పెద్దగా ఉందో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత పెద్ద బచ్చల కూర ఆకు. అంటే నేల మంచిగా ఉంటే చాలా మంచిగా వస్తాయి అన్నమాట ఏవైనా కూడా.
చాలా ఉంది అక్క గోడ నిండా కోసే ఓపిక లేక కొంచెం కొంచెం కోసుకొని వస్తాను.
చూడండి, కోసే ఓపిక లేక కొంచెమే కోసుకొచ్చారంట. అసలు బట్టలు అయితే రారా అని పిలుస్తున్నాయంట సుంతని ఉతికేదాకా. అవి బయటికి వెళ్ళగానే బట్టలు పిలుస్తున్నాయి నన్ను రారా అని అంటుంది. పని చేయాలంటే నిజంగా పని చేయాలంటే సుంత వాము చింతకాయలా నువ్వు ఇంత లేటుగా చెప్తావేంటి సుంత అన్నీ నాకు?
ఆల్రెడీ మొన్న ఒక
ఇప్పుడు ఇవి మొత్తం నాకేనా?
ఈ వాంచింతకాయలు పప్పులు వేసి వండుకున్న బాగుంటుంది. పచ్చి పచ్చిమిరపకాయలు వేసి పచ్చి
సో చూడండి, నా కోసమైతే సుంట వామన చింతకాయలు తీసుకొచ్చింది. ఇవి ఇప్పుడు స్టార్టింగ్ వస్తాయి కదా ఫస్ట్ టైము. రేపైతే మా బొజ్జగనిపైకి పచ్చడి చేసి పెడతా ఖచ్చితంగా. నా కోసమేనా సుంత?
బొజ్జగన్నపై తిండి కానీ మనమే తింటాం.
అదే ఆయనకి చూపించి నేను తింటా. నా కోసమేనా సుంత? నీకోసమా?
నీకోసం నా కోసం.
నేను చేసి నీకు ఇస్తా.
పుల్లగా ఉన్నాయి.
చాలా బాగున్నాయండి, సూపర్ అంటే సూపర్.
అన్నం తినలేదు ఇవాళ.
హాయ్,
హాయ్ అక్క, how you?
Fine,
ఎంత ఎంత కట్టావు?
అన్లిమిటెడ్.
పెడుతూనే ఉన్నావా?
అన్లిమిటెడ్.
హలో అండి, అందరికీ నమస్కారం. మా అక్క ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you.
రాముడు మంచి బాలుడిలా ఉన్నాడు మా తమ్ముడైతే. రాముడు మంచి బాలుడే.
అంటే కాదా?
నల్లగున్నావు ఇట్రా.
ఆ, ఈ లైటింగ్ అంటే నువ్వు లేవలేక ఒక నిమిషం నాకు లైటింగ్
సో నేను చందు అయితే జుడి జుడి జుడు. నేను చందు
హే ఇటు ఉంటా నీ కెమెరా ఇట్రా అక్క, ఇట్రా ఇట్రా తల్లి బంగారు, ఇట్రా ఇట్రా, ఇటు పక్క పెట్టు. ఇది ఇది సూర్యాబల్. ఓకే, తలకాయ
నేను నేను చందు అయితే ఇప్పుడు బయటికి వెళ్తున్నాము.
అలా అండి.
ఎక్కడికెక్కడికో తీసుకెళ్తా అన్నాడు నన్ను.
ఆ, ఆ. ఎక్కడికెక్కడికో కాదండి, పని ఉంది కొంచెం, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసి రావాలి, వెళ్ళేసి వస్తాం.
కొంచెం పని ఉంది, వెళ్తున్నాం బయటికి. వెళ్ళేసి వస్తాం మేము. బాయ్.